Welcome to MANA T V. వికలాంగులకు చంద్రబాబు నాయుడు మూడు వేల పెన్షన్ ను ఆరు వేలకు పెంచినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలిపారు. నగరంలోని హోటల్ మౌర్య నందు విభిన్న ప్రతిభావంతులు మంత్రి టీజీ భరత్ సమక్షంలో చంద్రబాబు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వికలాంగులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో విభిన్న వికలాంగులకు మూడు వేల పెన్షన్ అందించారని, జగన్ పాలన ఐదేళ్లలో వికలాంగులు గుర్తించిన జగన్ దుర్మార్గుడని అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవగానే విభిన్న ప్రతిభావంతులకు ఆరు వేలు పెంచుతూ మూడవ సంతకం చేశారని హర్షం వ్యక్తం చేశారు.
జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం, తెలుగుదేశం పార్టీ వికలాంగుల సంఘం, మరి జిల్లాలోని వికలాంగుల సంఘాలన్నీ కలిసి ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ టీజీ భరతయ్య గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విభిన్న ప్రతిభావంతుల పింఛన్ మూడు వేలు చేయడం జరిగింది. ఆ మూడు వేల పింఛన్ తప్ప ఐదేళ్ల కాలంలో విభిన్న ప్రతిభావంతులకు పింఛన్ పెంచకపోగా సంక్షేమ పథకాలు తొలగించి రాష్ట్ర బడ్జెట్ తీసేసి రిజర్వేషన్ కూడా నీరు గార్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఆ దుర్మార్గుడు ఉన్నంతకాలం విభిన్న ప్రతిభావంతులకు శాపంగా దాపరించింది. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే మూడో సంతకం విభిన్న ప్రతిభావంతుల పెన్షన్ మూడు వేల రూపాయల మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచి పెంచి విభిన్న ప్రతిభావంతుల్లో జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి రుణం విభిన్న ప్రతిభావంతులం తీర్చుకోలేనటువంటిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎల్లప్ప, తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.